ఒకప్పుడు ఓ గ్రామంలో గ్రామం మధ్యలో ఒక అద్భుతమైన చెట్టు ఉండేది. ఆ చెట్టు సాధారణమైనది కాదు. దానిపై పెరిగే పండ్లు మాయాశక్తితో నిండి ఉండేవి. ఒకరు ఆ చెట్టు పండు తింటే వాళ్ల అసలైన స్వభావాన్ని ప్రతిబింబించే జంతువుగా మారిపోతారు. కాని ఆ మార్పు చెట్టు నీడలో మాత్రమే ఉంటుంది. ఒకసారి చెట్టు నీడ నుంచి బయటకు వస్తే మళ్లీ మానవ రూపానికి వస్తారు. అయితే ఎవరి మనసులో నిజమైన చెడ్డు దాగి ఉంటే వాళ్లు మళ్లీ మానవులుగా మారరు. ఈ వింత కథ విన గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. కొంతమంది ధైర్యం చేసి పరీక్షించ తీర్మానించారు. మొదటగా ఒక వ్యక్తి పండు తిన్నాడు. వెంటనే అతను నక్కగా మారిపోయాడు. దుర్బుద్ధి, మోసం, స్వార్థాన్ని సూచించే జంతువు. ఆయన చెట్టు నీడ బయటకు వచ్చేసరికి మళ్లీ మానవుడయ్యాడు. మరుసటి రోజు ఒక సుగుణయైన మహిళా పండు తినింది. ఆమె హంసగా మారిపోయింది. సౌందర్యం, శాంతి, ప్రేమను సూచించే హంస. ఆమె కూడా బయటకు వచ్చిన వెంటనే మళ్లీ మానవురాలైంది. మరుసటి రోజు ఓ తెలివైన వ్యక్తి పండు తిన్నాడు. అతను కాకిగా మారిపోయాడు. గుణాత్మక జ్ఞానం, పరిజ్ఞానమున్న జంతువు. అతను కూడా మళ్లీ మామూలువాడయ్యాడు. ఆ గ్రామంలో ఓ లోభీ వ్యక్తి ఉండేవాడు. దురాశ, అహంకారం అతని లక్షణాలు. అతని భార్య మాత్రం మంచితనంతో, ప్రేమతో ఉండే వ్యక్తి. ఆ లోభీ కూడా చెట్టు పండు తినాలని అనుకున్నాడు. ఆయన పండు తిన్న వెంటనే అతను రాక్షసుడిగా మారిపోయాడు. ఘోరమైన రూపం, కోపం, ద్వేషం అన్నీ అతని స్వరూపంగా బయటపడ్డాయి. ఇతరులు మళ్లీ మానవులుగా మారితే ఇతను మాత్రం మళ్లీ మానవుడిగా మారలేదు. అతను తన భార్యను వెంటాడుతూ పరుగులు తీశాడు. ఆమె భయంతో బతికేందుకు పరుగులు పెట్టింది. చివరికి ఆమె కూడా చెట్టు దగ్గరికి వెళ్లి పండు తిన్నింది. అయితే ఆమె ఏ జంతువుగా కూడా మారలేదు. బదులుగా ఆమెకు ఒక మాయాజాలపు కర్ర కనిపించింది. ఆ కర్రను పట్టుకుని ప్రేమతో, ధైర్యంతో తన భర్తపై వినియోగించింది. అప్పుడే ఆ రాక్షస రూపం మాయమై అతను మళ్లీ మానవునిగా మారిపోయాడు. తను కింద కూర్చుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నాకు అర్థం కాలేదు, నిజమైన విలువలేంటి, నన్ను నువ్వు తప్పు నుండి వెలికి తీశావు అని అన్నాడు. ఆ రోజు తర్వాత అతను లోభిగా కాదు, ఒక మంచి మనిషిగా మారిపోయాడు. గ్రామస్తులకు అర్థమైంది, ఆ చెట్టు శాపం పెట్టేది కాదు, అది మన అసలైన స్వభావాన్ని చూపించ. మీరు ఆ చెట్టు పండు తింటే మీరు ఏ జంతువుగా మారతారు? కామెంట్ చేయండి మీ అభిప్రాయం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి మరిన్ని మహిమగల కథల కోసం.